స్థానిక చంద్రబాబు నాయుడు కాలనీవాసులు ప్రతి నెల చివరి శనివారం ఎస్సీ ఎస్టీ సంబంధించిన సమస్యలకు పరిష్కార వేదిక కలెక్టర్ గారిని మా సమస్యల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కుటుంబాలకు ఆధార్ కార్డులు లేవు. ఈ విషయంపై కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశాము. దీనిపై కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఇదే విషయంపై డిఆర్ఓ, ఆర్డీఓతో మాట్లాడి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు. మా అందరికీ ఆధార్ కార్డు, గుర్తింపు కార్డు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ ఎస్టీ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు ప్రతి నాలుగో శనివారం ఎస్సీ ఎస్టీల కోసం సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కాలనీలో ఎస్టీ యానాదులు చెంచులు ఇరవై ఒక్క కుటుంబానికి సంబంధించి ఆధార్ కార్డులు లేక మరి ఆధార్ కార్డులు కావాలని చెప్పేసి అని మేము వినతిపత్రం ద్వారా సమర్పించాము. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరి డిఓ గారికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పేసి అని చెప్పారు. వెంటనే పాపను చూసి మరి పాపని మంగళవారం రోజు స్కూల్కి తీసుకెళ్ళండి, లోకల్లో ఉన్నటువంటి స్కూల్కి తీసుకెళ్ళి జాయిన్ చేయండి, నేను ఈలోపు పర్సూ చేస్తానని చెప్పేసి అని చెప్పారు. ఈ ఆధార్ కార్డు ఎందుకు రావట్లేదంటే పుట్టి తేదీ లేని కారణంగా పిల్లలకి ఆధార్ కార్డు రావట్లేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ లేని కారణంగా పెద్దలకి ఆధార్ కార్డు రావట్లేదని ఈ రెండు సమస్యలు ఉన్నాయి. ఈ రెండు సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కలెక్టర్ గారు పరిష్కారం చేస్తానని చెప్పారు. మరి దానిలో భాగంగా మేము అందరం కూడాను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చేసి కలెక్టర్ గారికి విన్నవించారు. ఈ సమస్యని పరిష్కారం చేయడానికి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.